సుల్తానాబాద్లోని సాయి కుమార్ మందిరంలో శ్రీ సత్యసాయిబాబా వారి జన్మదిన వేడుకలను శనివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక భక్తులు పాల్గొని మందిరంలో గల సత్యసాయి విగ్రహానికి అభిషేకాలు చేశారు.
స్థానిక సుల్తానాబాద్ ఆలపాటి నగర్లోని శ్రీ సద్గురు సాయి కుమార్ మందిరంలో శనివారం శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సత్యసాయి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం నుండి విశేష అభిషేకాలు నిర్వహించారు. స్థానిక భక్తులు పాల్గొని సత్యసాయి బాబాకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. అభిషేకాల అనంతరం సత్యసాయికి విశేష అలంకరణలు నిర్వహించారు. పాలు, తేనె, పంచామృతాలతో అభిషేకాలు చేశారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు మందిరానికి విచ్చేసి సత్యసాయి బాబాను దర్శించుకున్నారు. అక్కడ విద్యార్థులందరూ కలిసి బాబావారి భజనలు నిర్వహించారు. మధ్యాహ్నం కొత్త సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు కార్యక్రమంలో పాల్గొని పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఉదయం నుండి జరిగిన ఉత్సవాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలను నాగళ్ల మోహన్ కుమార్, మేలేటి ఉషారాణి పర్యవేక్షించగా సుధా ఇండస్ట్రీస్ ఎండి గడ్డిపాటి శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈరోజు సత్యసాయి జయంతి దినోత్సవం సందర్భంగా సుల్తానాబాదు ఆలపాటి నగర్ కాలనీలో ఉన్న సాయిబాబా గుడిలో పుట్టపర్తి సాయిబాబాకి తొమ్మిదో తొంభై తొమ్మిదో సంవత్సరం జ- జయంతి సందర్భంగా ఈరోజు ఈ ఈ కార్యక్రమం పూజా కార్యక్రమం అది అభిషేక కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఈ ఈ నిర్వహణ అందరికీ పూజ అందరూ అందరూ పా- పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.